Excellence.
నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పారి. పోస్టింగ్ల మీద ఢిల్లీల మీటింగ్లు, పంచాది పెడుతుర్రు ఇక్కడ అలిగిన లీడర్లు. ఈసారి గట్టిగానే చేస్తారట బోనాల జాతర, 20 కోట్లతోని ఏర్పాట్లు చేస్తున్నారట. గాంధీ భవన్ల కూసుంటారట లీడర్లు, ఆపతి సాపతి చెప్పుకోవచ్చట పబ్లిక్. గత్తర లేపుతున్నది గాలి దుమారం, ఊర్ల పొంటి పబ్లిక్ అయితుర్రు ఆగం. బెకబెకమంటున్నాయి పసుపు కప్పలు, ఇచ్చంత్రంగా చూస్తుర్రు జనాలు. పెనిమిటిని సంపనీకే 20 లక్షలిచ్చిందట చిన్నలేవు పొర్రి సోనం కథలు. అంత నా ఓళ్ళే నా ఓళ్ళే అంటుంటారు, కానీ పంపకాల కాడికి వచ్చేటాళ్లకు పట్లు పడుతుంటారు. ఇంట్లోనైనా రాజకీయ పార్టీలనైనా ఆస్తులైనా పదవులైనా పంచిపెట్టాలంటే పెద్ద మనుషులకు తలకాయలున్న పానం తోకలకు వచ్చినంత పని అవుతుంటుంది. ఇట్లనే అవుతుందట ఇప్పుడు షే పార్టీల మంత్రి పదవులు వచ్చినోళ్ళు దిల్కుష్ అవుతుంటే రానోళ్ళు మాత్రం పంచాయతీ మోపు చేస్తుర్రు. మరి గా అలిగిన లీడర్ల కథ ఏందో చూద్దాం పర్రి.
ఓ దిక్కు అటు సీఎం సారు ఢిల్లీకి పోయి కొత్త మంత్రులను ఏ ఏ సీట్లలో ఊకబెట్టాలని పెద్ద మనుషులతో మాట ముచ్చట్లు చేస్తుంటే ఇటు మంత్రి పదవులు రాని లీడర్లు మస్తు బాధపడతాండ్రు. ఇన్నొద్దులు పార్టీ కొరకు తిప్పలబడి పనిచేస్తే గిట్ట చేస్తారా అన్నట్టు నారాజవుతున్నారట. నిజామాబాద్ జిల్లా బోధన్ల ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యలేదని చెయ్యి పార్టీ కార్యకర్తలంతా అలిగిండ్రు. కొంతమంది వాటర్ ట్యాంక్ కాడికి పోయి నిరసన చేసిండ్రు. బోధన్ల బంద్ కూడా పాటించిండ్రు. అటు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావును పెద్ద మనుషులంతా పోయి బుదిగరిచ్చిన సారైతే చల్లబడ్డట్టు లేడు. పార్టీకి దిక్కులేని నాడు లక్షల మందిని ఎంటేసుకొని తిరిగిన అసోంటిది మంత్రి పదవి ఇయ్యకపోతే ఏం పాయిదా అన్నట్టు పెద్ద మనిషి గట్టిగానే గరమవుతున్నాడు. ఇంకో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని కూడా మంత్రులు ముందుగానే పోయి సల్లగా చేసిండ్రు. అందరేమో గాని హోం మంత్రి పోస్ట్ ఇస్తే మంచిగుండు అని ముందుకు ముందే మాట్లాడిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారే ఏమంటలేడు. పోస్టు రానోళ్ళంతా అలిగి ఎలుగులబడి పార్టీ మీద నారాజయిండ్రు. కానీ రాజగోపాల్ రెడ్డి సారే ఇప్పటిదాకా బయటికి రాలేదు. ఏందబ్బా అనుకుంటారట చాలా మంది. ఉండి ఉండి మళ్ళేం బాంబు పేలుస్తాడో ఏమో అనుకుంటారట ఇంగింతమంది. ఇగిదిట్లుంటే ఢిల్లీలో ఖర్గే సారుతోని ఊకొని కొత్త మంత్రులకు ఏమేమి డ్యూటీలు వేయాలి అనే దాని మీద మాట ముచ్చట చేసిండట రేవంత్ సారు. అంతేకాదు, ఇప్పటికే మంత్రులైన వాళ్ళ శాఖలల్లో కూడా మార్పులు చేర్పులు చేయాలని చూస్తున్నారట. ఏం చేస్తారో ఏమో పోత పోత తెలుస్తుంది. కానీ అలిగిన లీడర్లే గట్టిగా బాధపడతాండ్రు. వాళ్ళని ఏం చేస్తారో ఏమో చూడాలి మరిగా.
ఇంట్లో ఏదన్నా పండుగ ఉన్నదంటే ఓ వారం పదొద్దుల కాడ్నుంచి ఇంట్లో ఉన్న పనులన్నీ సగబెడుతుంటాం. ఇంట్లో గోడలకు రంగులేసేటి కాడ్నుంచి మొదలు పెడితే పండుగ సామాన్లు తెచ్చుకునేటి దాకా ఇంటి లాదులు సగబెట్టినా పనులు ఒడవవు. చుట్టుపక్కలకి చెప్పుకుంటారు కాబట్టి వచ్చినోళ్ళతోని మాట రాకుండా అన్నీ సదురుకుంటారు. ఒక్క ఇంట్లో పండుగకే గింత కథ ఉంటే పట్నం అంతా చేసుకునేటి బోనాల పండుగకు ఇంకెంత కథ ఉండాలో చెప్పుర్రి.
గుళ్ళకు రంగులేయాలి, రంగురంగుల లైట్లు పెట్టాలి, మైక్ సెట్లు కట్టాలి, నీళ్ల సవలతులు చేయాలి, గుంటలు పడ్డకాడ రోడ్లు వేయాలి, పోలీసోళ్ళు బందోబస్తు గట్టిగా పెట్టాలి, డాక్టర్లు మెడికల్ క్యాంపులు పెట్టాలి, పండుగకు వచ్చేటి పబ్లిక్ కు తక్లీఫ్ కాకుండా చూడాలి. అధికారులను పోలీసోళ్లను పిలుచుకొని మీటింగ్ పెట్టి ఇయ్యాల గవర్నమెంట్ వాళ్ళు. అవు బోనాల పండుగ ముచ్చట్లు మాట్లాడేటందుకే, పండుగ పనులు చక్కబెట్టేటందుకు అక్కెరకొస్తాయని ఓ 20 కోట్ల రూపాయలు విడుదల చేసిరట కూడా.
26వ తారీఖు జూన్ గోల్కొండ బోనాలతోటి తొలి బోనంతో ప్రారంభమయ్యే కార్యక్రమం. ఉజ్జయిని మహంకాళ అమ్మవారు, లాల్ దర్వాజా, బల్కంపేట్, దాని తర్వాత రంగం సంబంధించిన అన్ని కార్యక్రమాలు మీకు తెలుసు. ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొండా సురేఖ గారి చొరవతోటి 20 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది.
ఇప్పటి వరకే ఇయ్యి మళ్ళీ ఏమన్నా తక్కువ పడితే ఇగిన్నిస్తారు కావచ్చు. అయితే ఇప్పటి వరకు ఇస్తామన్న పైకం గుళ్ళు గోపురాల శాఖ అధికారులకు చెక్కులు ఇవ్వాలని అధికారులకు ఆర్డర్లు వేసిరట కూడా గవర్నమెంట్ వాళ్ళు. ఇంకో 2 వారాలే ఉన్నది పండుగ శాలయ్యేతందుకు, అందుకే పనులు జగబెట్టేతందుకు రువడి పెంచిర్రు అన్నట్టు. ఈ నెల 26వ తారీఖు నాడు గోల్కొండ అమ్మవారికి తొలి బోనం ఎక్కుతుంది. జూలై 1వ తారీఖు నాడు బల్కంపేట ఎల్లమ్మకు బోనాలు, 13వ తారీఖు నాడు ఉజ్జయిని మహంకాళి అమ్మకు, 20న లాల్ దర్వాజా అమ్మవారికి బోనం. బోనాలు, రంగం, తొట్టెల ఊరేగింపు, పలారపు బండ్లు తిప్పుడు ఓ ఒకటారుండా. పతేడు చేసినట్టే పట్నంలో ఉన్న ఇంకో 28 ముఖ్యమైన గుళ్ళ కాడ కూడా బోనాల సంబరం జోరుగుంటది. మళ్ళా నెలంతా అయ్యేటి పండుగ కాబట్టి పట్నంలో ఏడే తక్లీఫ్ కాకుండా చూసుకోవాలని చెప్పేటందుకు పోలీసు వాళ్ళను గుళ్ళ గోపురాల అధికారులను విలువ నంపుకొని అన్ని జాగ్రత్తలు చెప్పిర్రు అన్నట్టు. ఇయాల్టికైతే ఇంతే. బోనాల జాతర సురువైనాక కొత్త ముచ్చట్లు ఏమన్నుంటే మళ్ళా చెప్పుకుందాం.
మామూలుగా పబ్లిక్కు ఏమన్నా తిప్పలైతే ఊళ్ళే సర్పంచ్ దగ్గరికి పోతారు. ఆడ అయ్యేది కాకుంటే ఎంపీపీ కాడికో జెడ్పీటీసీ కాడికో పోతుంటారు. ఆడ కూడా కాకుంటే చిన్నగా ఆళ్ళను వీళ్ళను పట్టుకొని ఎమ్మెల్యే కాడికి పోతారు. అంత తిప్పల పడిపోయినా కూడా ఎమ్మెల్యే సార్ కలుస్తాడనే నమ్మకం ఉండదు. కానీ ఇదంతా ఇంతకు మునుపు, ఇప్పటి సంధి అసొంటి తిప్పలేం లేదంటుర్రు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. ఏ తిప్పలున్నా గాంధీ భవన్కి వస్తే చాలు తిప్పలు అరుచుకునేటందుకు ఎమ్మెల్యేలు మంత్రులుంటారట. మొన్నటి వరకు మంత్రులు, ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల వంతు. ఏందనుకుంటుర్రు గాంధీ భవన్లో పబ్లిక్ తిప్పలు అరుచుకునేటి కార్యం? ఆవు ఇప్పటి సంధి దినం ఓ ఇద్దరు ప్రజాప్రతినిధులు గాంధీ భవన్లు ఉంటారట. కాగితాలు పట్టుకొని వచ్చేటి పబ్లిక్ ఆపతి సాపతి అరుచుకుంటారట.
ఇది మేమంటున్న మాట కాదుల్లో, తెలంగాణ షై పార్టీ పెబ్బ మహేష్ కుమార్ గౌడ్ అన్న చెప్పిన మాటే. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరిలో ఒకరు దినం ఒకరిద్దరు గాంధీ భవన్లో ఉండాలి. తక్లీబ్లని వచ్చిన పబ్లిక్ తిప్పల్ని అరుసుకోవాలని ఆర్డర్ వేసిండట. మళ్ళీ ఎప్పటి సందో అని అనుకునేరు, ఇయాల్టి సందే షురువైంది ఆ కార్యం. అయితే దినం పొద్దుగల 10ంటికించి పైటీలు బూవెళ్లకు అంటే ఓ 1 గంట వరకు ఉంటారట. ఏ తిప్పలున్నా కాగితం మీద రాసుకొని రావచ్చు, గాంధీ భవన్లున్న లీడర్లకి ఇయ్యొచ్చు, వాళ్ళ తిప్పలేందో చెప్పుకోవచ్చు అన్నట్టు. అటెంకా వాళ్ళ తిప్పలేందో అరుసుకొని ఏ తక్లీఫ్లున్నా తీరుస్తారట లీడర్లు కూడా. మంచి ముచ్చటే కదా. అంటే ఇప్పటి సంధి ఎమ్మెల్యేల చుట్టూ తిరిగేది ఉండదు, తిప్పల చెప్పుకునేటందుకు వాళ్ళ ఇంటి ముందు పడిగాపులు కాసేది ఉండదు, బయటున్న చోటా మోటా లీడర్ల కాళ్ళు పట్టుకునేది ఉండదన్నట్టు. అయితే ఇంతకు మునుపు కూడా ఇటనే వారానికో మంత్రి సార్ ఉంటాడు, పబ్లిక్ తిప్పల అరుసుకుంటాడని చెప్పిర్రు. అట్లోనాడు చిన్న సీఎం బట్టి సార్ అన్నాడు, ఇంకో నాడేమో మంత్రి పొన్నం సార్ అన్నాడు. మళ్ళేమయ్యిందో ఏమో గాని మంత్రుల్ని కాదని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు అపజెప్పిర్రు గీ పనిని. మరి చూడాలే గీసారన్నా కొసెళ్తుందో లేకుంటే నడుమిట్లనే ఆగి ఎప్పటాటే అవుతుందో అనేటిది. గాని దినం కాకున్నా వారానికి 2-3 వద్దులు కూసున్నా పబ్లిక్ తిప్పలు అరుసుకుంటే అదే 10,000 అని అంటుర్రు గీ ముచ్చటెరికైన తెలంగాణ పబ్లిక్. చూడాలి మరిగా ఏమైతుంది అనేటిది రేపు రేపు. మనుషులు మారినట్టే కాలం కూడా మారుతున్నది, మనుషులు పగబట్టినట్టే కాలం కూడా పగబడుతున్నది. ఎండాకాలంలో వానలు, వానాకాలంలో ఎండలు, అంత తారుమారైతున్నది. ఇదివరకు సముద్రం పక్కపొంటి అది కూడా తుఫాన్లు వచ్చినప్పుడే ఈదురుగాలులు వీచేటి. కానీ ఇప్పుడు పక్కపొంటి ఏ సముద్రం లేకపోయినా సుడిగాలులు ఈదురుగాలులు వచ్చి గత్తర్ లేపుతున్నాయి చూడుర్రి.
ఎటు చూసినా కూలిపడ్డ చెట్లు, తెగిపడ్డ కరెంటు వైర్లు, టాపు లేచిపోయిన ఇండ్లు, ఒక్కొక్కటి కాదు పొండ్రి, అంతా ఆగమాగం గత్తర గత్తర అవుతున్నది. ఇన్నొద్దులు వానొస్తే వరదొస్తుంది, వరదొస్తే బురదొస్తుంది అని అనుకున్నాం గాని ఇప్పుడు వానకు తోడు ఈదురు గాలులు కూడా ఈరగ మరగ వీస్తున్నాయి. గాలులంటే పిల్లగాలులు చల్లగాలులు కాదు, మనుషులే కొట్టుకపోయేటంత గట్టిగా కొడుతున్నాయి గాలులు. ఈదురుగాలుల దెబ్బకు కామారెడ్డి జిల్లా బాన్సువాడలున్న కేసీఆర్ కాలనీలో ఓ మనిషి పానమే పోయింది. మాపటిల్లి డాబా మీద పండుకున్న ప్రభు అనే పెద్ద మనిషి గాలి వస్తున్నదని కిందికి పోదామని చూసిండో మరి ఎట్టయిందో గాని లేచి నిలబడేటాలకు గాలికి మిద్దె మీదకేంచి కింద పడి పానాలు పోగొట్టుకున్నాడు. గంతగానం గట్టికి కొట్టింది అన్నట్టు గాలి. సోమవారం సంధి ఆదిలాబాద్ జిల్లాలో ఈదురుగాలులతోని వాన దబాయించి కొడుతున్నది. గిట్లనే ఎంపీ గోడం నాగేశు ఓ కాడ ఆటల పోటీలు చాలు చేయనికే పోతే అగ చూడుర్రే గాలి దుమారం ఎట్టలేసిందో, కుర్చీలు బల్లలు అన్ని ఎగిరిపోయినాయి, మనుషులు కూడా కాని రాకుండా ఎర్ర దుబ్బలేసింది. అటు ఇటు నడిస్తే ఏడ గాలి ఎగిరిపోతామోనని పబ్లిక్ ఏదో ఓ సామాను పట్టుకొని గట్టిగా నిలుచునే కథ అయింది. ఆటలు చాలు చేయనికే పోయిన ఎంపీ అక్కడి నుంచి ఎమ్మటి వెళ్ళిపోయిండట. ఇది ఒక్కటే కాదు, ఇండ్ల మీది కప్పులు ఎగిరిపోయినాయి, పబ్లిక్ దిక్కు దివానం లేకుండా అయ్యిండ్రు. నిర్మల్ జిల్లాలో కూడా పెద్ద పెద్ద చెట్లు కూలిపడ్డాయి, రస్తాలు బంద్ అయినాయి. మురుగశిర కార్తెకు ముంగిళ్ళు చల్లబడతాయని అంటారు గాని ఈ మురుగశిర కార్తెకు ముంగిళ్ళు సలవడు కాదు, మొత్తం ఇంటి తలుపులు తడకలు గాలి ఎగిరిపోతున్నాయి. ఈదురు గాలులకు దుమ్ము దుమారానికి ఊర్లకు ఊర్లే ఆగమయ్యే కథ అవుతున్నది. మరి ఇక ఇప్పుడే ఇట్లున్నదంటే ముంగట ముంగట ఇంకెంతున్నదో ఏమోనని బుగులు పడతాండ్రు పబ్లిక్.
మకిలి పురుగులు బట్టి పత్తి చేను నాశనమైనట్టు పచ్చటి సంసారాలలో నిప్పులు పోస్తుర్రు కొంతమంది షిడగత్తోళ్ళు. అసొంటి మాయగాల ఉచ్చుల సిక్కి కట్టుకున్నోన్ని పానం తీస్తుర్రు కొంతమంది ఆడోళ్ళు. ఇట్లనే హనీమూన్కు పోదాం పా అని తోలుకవై మొగుణ్ణి మింగింది కదా ఒక ఆమె. ఆమె లీలలు చిన్నగా లేవు. పోలీసోళ్ళు విచారిస్తుంటే కళ్ళు బయలుగా మేము ముచ్చట్లు బయటకు వస్తున్నాయి.
హనీమూన్కు పోదాం జానేమన్ అని తేనె పూసిన కత్తి లెక్క తీయటి పుల్లటి మాటలు చెప్పి మేఘాలయకు దోలకపోయి కట్టుకున్న పెనిమిటిని మేఘాలల్లా కలిపేసింది తల్లి. ఇక ఇప్పుడు మొగం చూపించకుండా పోలీస్ స్టేషన్ల పోవంటి తిరుగుతాంది. గదే కొత్తగా లగ్గమైన జంట సోనము రాజా రఘువంశీ అనే ఆలుమగలు హనీమూన్కు పోయి ఆగమైనరు, తప్పిపోయినరు అని మేఘాలయ పోలీసోళ్ళు 11 వద్దులు ఎంకులాడంగా ఎంకులాడంగా ఆఖరికి బండారం బయటపడ్డది. ప్రేమించినోని మీద పాయిరంతోని పెనిమిటిని కట్టుకున్నదే కడదేర్చింది అని గుట్టు రాట్టయింది. ఇక ఇప్పుడు దేశమంతా గిదే ముచ్చట మీద మాట్లాడుకుంటారు. ప్రేమించినోనితోని కలిసి ఇంకో నలుగురితోని బదురుకొని పైసలిచ్చి పానంది ఇచ్చిందట. పోలీసోళ్ళు స్టేషన్ల కూకబెట్టి గట్టిగా గద్దిస్తుండేటాలకు అన్ని బయట పడుతున్నాయి. ఇప్పుడు మొగుణ్ణి ఇంకా జర సేపట్ల చంపుతారనంగా కూడా గుండగాలతోని ఫోన్లు మాట్లాడిందట సోనం. ఫోన్ నెంబర్లను బట్టి చెకింగులు చేస్తే ఆమె గా గుండగాళ్ళు ఒక్కటే జాగలో ఉన్నట్టు పోలీసోళ్ళు కనిపెట్టినరాట. పెద్ద ముచ్చట ఏంటిదంటే గీ సోనంను లైన్లో పెట్టినోడు ఆమె పెనిమిటి రాజా రఘువంశీ ఆఖరి సావు కార్యంలో కూడా ఉన్నాడు. ఏం తెలవని ఎన్నపూస లెక్క వాళ్ళ మధ్యలోనే తిరుగుకుంటా పెద్ద మనుషులను ఓదార్చుకుంటా నాటకాలు ఆడిండు. పోలీసోళ్ళు అరెస్టు చేసినాకనే వాని అసలు అవతారం బయటపడ్డదట. పక్క పొంటే ఉండి పాము లెక్క కాటేసిండు అన్నట్టు. ఇక చేసిందంతా చేసి పట్టపగలు పట్టుబడి ఇప్పుడు నాకేం తెలియదు, వాళ్ళే మత్తు మంది ఇచ్చి అట్ట చేసిండ్రు ఇట్ట చేసిండ్రు అన్నట్టు బొంకుతున్నదట ఈగురం తప్పిన ఇల్లాలు. మీదికేంచి గంత దూరం పోతాన్నాము అందరికి చూపించుకోవద్దా అని పెనిమిటి ఒంటి మీద నిండుగా బంగారం కూడా వేయించిందట తల్లి. మరి అవన్నీ ఏమైనాయో పోలీసు వాళ్ళు వ్యవహారం అంతా బయటికి తీస్తున్నారట. ఇష్టం లేకుంటే లగ్గమే చేసుకునేది లేకుండే గాని గిట్ల హనీమూన్ కానీ దోలకపోయి ఆగం పట్టిస్తుందా అని దేశం అంతా ఇప్పుడు ఒక్క తీరుగా కోపానికి వస్తున్నారు.
పటాస్ న్యూస్ నడమిట్లా ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
నాలుగు విధాల షేటు అంటుంటారు. ఇవాళ బాగా సంబరపడితే మళ్ళా తెల్లారి ఏదో తీరుగా ఏడుస్తాం అనుకుంటారు ఈగింతమంది. చాలా మందికి అట్లయింది కూడా, అందరికేమో గాని ఇగో గీళ్ళకైతే అట్లనే అయ్యిందబ్బా. బుడ్డ పిల్లగాని పుట్టినరోజని కేక్ కటింగ్ చేసుకొని సంబరపడితే ఆ సంబరం నాలుగొద్దులన్నా లేకుండా సోషల్ మీడియాలో పెట్టి ఒక తీరుగా అరుచుకుంటుర్రు పాపం.
సంబరానికి సంకలు గుద్దుకుంటే ఏడుపు వెనకంగానే వచ్చిందట. ఆగో అట్టినే అయింది గీళ్ళకు కూడా. కొత్తగా షాల్ చేసిన చీనాబు నది మీదంగా రైలు బ్రిడ్జి కట్టిన ముచ్చట ఎరుకున్నదే కదా. గా రైలు ఎక్కి తిరుగుకుంటా మస్తు సంబరాలు చేసుకున్నారని, రైళ్ల బుడ్డ పొల్లగాళ్లకు పుట్టినరోజులు చేసిరని, కేకులు కత్తిరించుకున్నారని మొన్ననే చెప్పుకున్నాం కదా ఒక వార్త. ఇప్పుడు గా కేకులు కత్తిరించుకున్న సంబరం మూడొద్దులు కూడా లేదు వాళ్లకు. ఎందుకంటారా, కేకులు కత్తిరించిన వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకునేటాళ్లకు గా వీడియోలు పొట్టు పొట్టు తిరుగుతున్నాయి ఇప్పుడు. ఇంకేముంది, గా వీడియోలు చూసినాక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్లు రాసుకొస్తున్నారు. కొత్తగా కట్టిన బ్రిడ్జి, కొత్తగా వేసిన పట్టాలు, కొత్తగా తిరుగుతున్న రైలు, అటువంటి రైళ్లల్లో కేకులు కత్తిరించుడేంది, బర్త్డేలు చేసుడేంది, కొవ్వొత్తులు వెలిగించుడేందని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సోషల్ మీడియాలో కామెంట్లు రాస్తున్నారు. వందే భారత్ రైళ్ల గియ్యేం పనులని వగలు, పబ్లిక్ ఎక్కి తిరిగేటి రైళ్లల్లో కేకులు కటింగ్ చేసుడేం పని అని వగలు, కటింగ్ చేసుకుంటే చేసుకున్నారు కానీ కొవ్వొత్తులు వెలిగించుడెందుకు, ఆంకల మంటలు అంటుకుంటే ఏం గాను అని ఇంకొకలు, గాళ్లకు ఫైన్ వేయాలని ఒకలు, వాళ్ళ మీద కేసులు పెట్టాలని ఒకలు, అరెస్టు చేయాలని ఇంకొకలు. ఓ ఇట్లా ఒకటా రెండా నూతిలో పడ్డోని మీద నూరు రాళ్ళన్నట్టు ఎవరికి నచ్చేటాళ్ళు కామెంట్లు రాస్తున్నారు నెట్టన్నలు. సంబరాలను సంకన పెట్టుకుని సంతకు పోతే సంకలున్న సంచిని, సంచిలున్న సంబరాలను గుంజుకపోయినట్టయింది. వాళ్ళకి ఆ సంబరం నాలుగొద్దులు కూడా లేకుంటైందని ఇంకొంతమంది కామెంట్లు రాస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ కామెంట్లు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు చూస్తే ఇంకెప్పుడు కేకులు కటింగ్ చేయాలి కావచ్చు అబ్బా వాళ్ళు. ఆ తరీకలా అరుచుకున్నారు మరి మనోళ్ళు.
ముల్కశిర కారితే సాలైందంటే వానలు పడతాయి, ఆయిటి కాలం షురువు అవుతుంది, షిన్కు పడుతుంది కాబట్టి కమ్మటి మట్టి వాసనకు భూపాపలు నేల తల్లి పొరలు చీల్చుకుంటా బయటికి వస్తుంటాయి. షెర్ల కప్పలు బెకబెక అనుకుంటా సప్పుడు చేస్తుంటాయి. ఏహే కప్పలది కూడా వాడితేనా అని గరం కాకుర్రి, కప్పల వాడితే గాని జర్ర ఇచ్చంతరమైన కప్పలున్నాయి. కావాలంటే గీ వార్త చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
చిట్టి కప్పలు చూసినాం, గాండ్రు కప్పలు చూసినాం, కానీ జగిత్యాల జిల్లాలో ఓ ఇచ్చంత్రమైన కప్పలు తిరుగుతున్నాయి అబ్బా. అవు అన్ని పసుపు రంగు కప్పలు ఉన్నాయి. పసుపు రంగు పూసి షర్లు ఇడిచిపెట్టినట్టే ఉన్నాయి చూస్తుంటే. ఆయిటిషిన్కు వాడే ఆలస్యం, షెర్లు నింతాయి, షర్లలకు కప్పలు చేరుతాయి. మసక మసక చీకటి పడంగానే కప్పల బెకబెకలు వినపడుతూనే ఉంటాయి. అగో అట్టనే ఈ ఏడు కూడా. కాకపోతే మామూలుగా కనపడేటి కప్పలు నలుపు రంగులుంటాయి, గోధుమ రంగులుంటాయి. కానీ గియ్యి మాత్రం ఇగింత ఇచ్చంతరంగా పసుపు రంగులున్నాయి. అయితే గిసువంటి పసుపు రంగు కప్పలేందని పరేషాన్ కాకురి సుమా. ఆనకాలంలో ఆరుద్ర పురుగులు కానొచ్చినట్టే ఈ పసుపు రంగు కప్పలు కూడా ఉంటాయి అన్నట్టు. కాకపోతే అన్ని దుక్కులా గాండ్రావుల్లో ఏడాదంతా భూమి లోపలనే ఉంటాయి. చినుకు పడంగానే చల్లదనానికి బయటకు వస్తుంటాయి. నీళ్ళల్లో తిరుక్కుంటూ బెక బెక బెకమా అని సప్పులు చేసుకుంటూ చుట్టుముట్టుండేటోళ్ళను మస్తు మురిపిస్తుంటాయి. ఆగో అయితేనే ఈ పారికి జగిత్యాల జిల్లాలో దర్శనం ఇచ్చినాయి అన్నట్టు. ఈ ఏడు ముందుగాల పడ్డ వానలకు జగిత్యాల పట్టణంలో ఇండ్ల నడుమ నీళ్లాగితే గా నీళ్లల్లో పసుపు రంగు కప్పలు కానొచ్చేటాళ్లకు గావిటిని చూసుకుంటే ఒక మురిపెం కాదు అక్కడ వాళ్ళది. అగ చూడురి ఎట్టున్నాయో, పసుపు రంగు నీళ్ళల్లో ముంచి బయటికి తీసి నీళ్ళల్లో వదిలిపెట్టినట్టే ఉన్నాయి కదా. నీళ్ళల్లో కొన్ని, బండల మీద కొన్ని, ఒడ్డు కొన్ని, భలే గమ్మత్తుగున్నాయి అబ్బా గీ పసుపు రంగు కప్పలు.
షిలికి కాయ్ ఇగన్ని బుడ్డ బుడ్డ ముచ్చట్లున్నాయి. ఆలస్యం చేయకుండా అట్లా పోయి ఫటాఫట్ ధనాధన్ చూసేద్దాం పారు అవి కూడా. వరంగల్ జిల్లా కాజీపేట కిందున్న వంగర పోలీసోళ్ళు కార్లు దిగి సైకిళ్ల మీద పెట్రోలింగ్ చేస్తుర్రు. సైరన్ బండ్లు ఏసీ కార్లలో పోతే పబ్లిక్ తిప్పలు అరుసుకుందానికి తిప్పలైతుంది అని అనుకున్నారో ఏమో గాని కార్లు బండ్లు పక్కకు పెట్టి సైకిళ్ల మీద తిరుక్కుంటూ పెట్రోలింగ్ చేస్తుర్రు. అక్కడి ఎస్ఐ దివ్య మేడము ఒక సైకిలు, అలా స్టేషన్ల పనిచేసేటి కానిస్టేబుళ్ళు తలో సైకిల్ వేసుకొని జోరుగా హుషారుగా సాగిపోదామా అన్నట్టు ఊరూరు తిరుగుతుర్రట. గిట్ల సైకిల్ వేసుకొని ఊళ్ళలోకి పోతుర్రు, పబ్లిక్ తిప్పలు అరుసుకుంటుర్రు. గమ్మత్తేందంటే సైకిళ్లకు కూడా సైరన్లు పెట్టుకుర్రు. మామూలుగా బెల్లు నొక్కితే రింగ్ రింగ్ సప్పుడు రాకుండా పోలీస్ బండి సైరన్ వస్తుందట. గిట్ల సైరన్ సైకిల్ వేసుకొని ఊళ్ళలోకి పోతుర్రు, పబ్లిక్ తిప్పలు అరుసుకుంటుర్రు. గొప్ప ముచ్చటే. ఎస్ఐ మేడాంది గొప్ప ఆలోచనే. కానీ గిట్ల మూడొద్దులు మురిపించినట్టు కాకుండా ఎప్పటికిట్లనే సైరన్ సైకిల్ మీదనే తిరుక్కుంటా గస్తీగాయుర్రి మేడం. పబ్లిక్కు పోలీసోళ్ళ మీదున్న భయం పోయి నమ్మకం కలుగుతుంది అని అనుకుంటుర్రు అక్కడి పబ్లిక్. కానీ ఏ మాట కామాటే, మంచి ఆలోచనే కదా, ఏమంటారు? సినిమాలైనా రాజకీయాలైనా దబ్బిడి దిబ్బిడే అన్నట్లుంటది బాలయ్య ఎవ్వారం. అందుకే అభిమానులు గట్టిగా చూపిస్తుంటారు పాయరం. ఇక మంగళవారం సారు పుట్టినరోజు కాబట్టి పండుగ జోరుగా చేసుకుర్రు ఫ్యాన్స్. అందరేమో గాని శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువుల బాలయ్య అభిమానులు రచ్చరచ్చ చేసిర్రు. బీసీ కాలనీల ఆడోళ్ళు కేక్ కత్తిరించి జై బాలయ్య అని జై కొట్టిర్రు. కొత్త చెరువు మెయిన్ రోడ్ల బాలయ్య ఫోటో పెట్టి సారుకు ఇష్టమైన బ్రాందీతోని అభిషేకం చేసిర్రు. అయితే ఇదెక్కడి పద్ధతి? ఎంత అభిమానం ఉంటే మాత్రం గిట్ల మందుతోని అభిషేకాలు చేసుడేంది? గట్ల చేస్తే ఆయనకే చెడ్డ పేరు తీసుకొచ్చినట్టు కాదా అని చాలా మంది కోపానికి వస్తుర్రు. అన్నమయ్య జిల్లాలున్న రాజంపేటలో తెల్లారక ముందే మందు కొట్లు తెరిచి మందిని ఆగం చేస్తుర్రు మందు కొట్లు నడిపించుకునేటోళ్ళు. పొద్దుగాల 5ంటికే మందు కొట్లు తెరిచిర్రు. పొద్దుగాల 10ంటికేంచి రాత్రి 9:30 దాకా ఒక రేటు, రాత్రి 10ంటికేంచి తెల్లారగట్ల 10 దాకా ఒక రేటున్నది ఆడ మందు సీసాలకు. కోటర్ మీదో 50 రూపాయలు ఎక్కువిస్తే ఎప్పుడంటే అప్పుడు ఎంత అంటే అంత మందు దొరుకుతుంది. మరి గింతగానం జరుగుతుంటే అక్కడ ఆబ్కారీ శాఖోళ్ళు ఏం చేస్తున్నట్టు, పోలీసోళ్ళు ఏం చేస్తుర్రు అని అడగకుర్రి. వాళ్ళ మామూలు వాళ్ళకొస్తున్నాయట. అందుకనే ఎక్కడోళ్ళు అక్కడ గప్చుప్. మందు అమ్ముకునేటోళ్లకు లక్కు, మందు బాబులకు కిక్కు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామన్నగూడెం ఊరి పబ్లిక్ భూముల కొరకు దీక్షలు చేస్తుర్రు. తహసీల్దార్ ఆఫీసు, అటవీశాఖ ఆఫీసుల ముంగట టెంట్లేసి ధర్నాలకు కూసుర్రు. పొద్దులేదు మాపులేదు. వ్యవసాయం భూమి గురించి అడవి అధికారులకు ఊరి పబ్లిక్కు నడుమ కీసలాటొస్తే మా భూములు మాకే కావాలని గీ కార్యం ముంగటేసుకున్నారు. 20 ఏండ్ల సంధి అధికారులు వస్తూనే ఉన్నారంట, పోతూనే ఉన్నారట. గాని వాళ్ళ తిప్పలైతే అరుసుకున్నోళ్ళే లేరట. అందుకే ఊరు ఊరంతా పోయి అశ్వరావుపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట పక్కలేసిర్రు. పిల్ల జల్ల నెంబడేసుకొని పోయి తెల్లందాకా ఆడనే నిద్ర చేసిర్రు. మరి ఎన్నడు తీరుతుందో వాళ్ళ భూమి పంచాది ఎప్పుడైపోతుందో గాని గిరిజన రైతుల గోస చూడలేకుంటున్నదబ్బా. చలో మరి ఇవన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.